ఈరోజు ఉదయం 27/6/2025 తేదీ తిరుపతిలో సంధ్యా థియేటర్లో కన్నప్ప మొదటి షో వేశారు. సినిమా చాలా బాగొచ్చింది. ఇది అన్ని వర్గాల ప్రజలకు నచ్చే విధంగా ఉంది.
మీరు డ్రమ్స్ ఏ ఊరు నుంచి వచ్చారు?
మాదనపాలెం.
ఏ ఊరా? మోహన్ బాబు ఊరా?
మోహన్ బాబు.
సో ఎందుకు వచ్చారు ఇక్కడికి?
మా అభిమానం కాబట్టి.
మీ అభిమానము, మీ కథానాయకుడి కోసం వచ్చారు.
కథానాయకుడు.
ఏ సినిమా పేరు ఏం పేరా?
కన్నప్ప కదా.
కన్నప్ప. గట్టిగా చెప్పాలా?
కన్నప్ప. కన్నప్ప.
Okay, done.
గణపయ్యకి ఆయన తల బదులు ఏనుగు తల పెట్టావు కదా.
ఇక ఈ సినిమాతో మంచు విష్ణు ఒక రేంజ్కి వెళ్ళిపోయాడు. తాను ఒక ఇంటర్వ్యూలో చెప్పేవాడు, 100 మంది ఇండియన్ ఫిలిం హీరోస్లో తాను ఒకటినని. 100 మంది కాదండి, ఇప్పుడు ఓ 25 మందిలో లేదా 50 నుంచి 25 మందిలో ఉన్నటువంటి గొప్ప నటుల్లో అతను కూడా ఒక నటుడిగా భావించవలసి వస్తుంది. అంత మంచి యాక్ట్ చేశాడు. మోహన్ బాబు గారి తర్వాత అంతటి గొప్ప యాక్టింగ్ చేసి చూపించాడు. ఓ బాహుబలిలో ఎలాగైతే ప్రభాస్ గారు చేసి మంచి పేరు తెచ్చుకున్నారో అలాగే ఈ సినిమాతో పేరు వస్తుంది. ఇది ఒక గొప్ప దైవభక్తి సినిమా అండి. ఆల్రెడీ మనం చూసాము ఈ సినిమాని, మనకి కృష్ణరాజు గారు చూపించారు.
ఏమైంది నీకు? తినడానికి ఏమైనా చేసావా?
కానీ అలనాటి భక్త కన్నప్ప సినిమాలో పాటలు కానీ ఆ స్టోరీ కానీ మనకి కొత్తదనంతో అప్పట్లో చాలా బాగా పోయింది, చాలా బాగుంది. ఇప్పటికీ ఆ స్థితిలో ఉన్నాయి. కానీ ఇప్పటి తరానికి అనుగుణంగా కొత్త టెక్నాలజీతో కొత్త కొత్త లొకేషన్తో ఎంతో ఖర్చు పెట్టి శ్రమ పెట్టి వివిధ రకాల క్యారెక్టర్లోంచి అన్ని రకాల నటులను తెచ్చి పెట్టి మనకి చాలా ఒక ఈ సినిమా తీశారు. ఇక ఇందులో ముఖ్యంగా మోహన్ లాల్ గారు కానీ, అక్షయ్ కుమార్, హిందీలో అక్షయ్ కుమార్ గారు కానీ, శరత్ కుమార్ త్రోట్ చాలా దీంట్లో ఉన్నాడు అతను కానీ, ఇక ప్రభాసు, మోహన్ బాబు గారు మరియు విష్ణు గారు,
శివయ్య,
వీరి ముగ్గురు కాంబినేషన్లో వచ్చే సీన్లు అయితే చెప్పాల్సిన లేదండి, ఎంతో ఇంట్రెస్టింగ్ ఉంటాయి. అలాగే మంచు విష్ణుబాబు గారు యాక్టింగ్ అదరగొట్టేశారు. ఆ శివలింగానికి తన కళ్ళు పెట్టి కాలు పెట్టి ఆ చేస్తున్నప్పుడు తను చేసిన యాక్టింగ్, ఆ దృశ్యం ప్రతి ఒక్క ప్రేక్షకుడిని ఆకట్టుకుంటుంది. అదే సమయంలో మోహన్ బాబు గారు పాడుతున్న పద్యం పాటలు చాలా బాగున్నాయండి. సో మొత్తానికి సినిమా కంటి రెప్ప వాల్చకుండా చూడదగిన చూసినటువంటి సినిమా అండి ఇది. ఇందుకు తప్పకుండా మీరందరూ ఒక్కసారి ఈ సినిమా చూస్తారు, చూడాలి. ఈ రోజుల్లోని ప్రతి ఒక్క యువత ఒక బారి చూసి నేర్చుకోవాలి భక్తి అంటే ఏంటి, భక్తి లేని వారి భక్తులు ఎలాగా మారుతారనేది శివలీల, ఆ మహాశివుని లీలలు ఎలా ఉంటాయో ఈ సినిమాలో ఇంకా అద్భుతంగా ముందు సినిమా కన్నా కూడా ఇంకా బాగా, భక్త కన్నప్ప కన్నా కూడా ఈ కన్నప్ప సినిమాలో బాగా చూపించారండి. దర్శకులు అయితే ఇక చెప్పనవసరం లేదు. దర్శకుల పేరు కూడా నాకు ఇంతవరకు తెలియదండి. అలాంటి గొప్ప దర్శకత్వం చేశాడు. ఇక చూడండి, ఇక్కడ అభిమానులు సందడే సందడి సందడే.
చూసారా? ఎలా ఉంది చెప్పగలుగుతారా?
చాలా బాగుందన్న.
చాలా బాగుంది. మీరు ఎవరు ఫ్యాన్ అండి?
నేను పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ ఫ్యాను. సరే, మన ఒక భక్తుడిగా మన శ్రీకాళహస్తి సంబంధించిన చరిత్ర ఇది, మీకు ఎలా నచ్చింది?
దేవుడి సినిమా కాబట్టి చాలా బాగా చూపించారు దేవుడు.
ఆ రోజుల్లో కృష్ణరాజు గారి సినిమా చూసారా మీరు?
కొంచెం గుర్తుంది.
భక్త కన్నప్ప.
గుర్తు.
సో దీంట్లో ఎట్లా ఉంది ఇప్పుడు మీకు పిల్లల యాక్టింగ్ అని, మోహన్ బాబు గారు ఎట్లా గెటప్ పెట్టింది, మోహన్ లాల్ గారి ఎలా ఉంది?
బాగుంది, బాగుంది, చాలా బాగుంది, బాగుంది, చాలా బాగుంది. మోహన్ బాబు గారు కూడా చాలా బాగుంది.
ఓకే, ఆ భక్త కన్నప్ప సీన్ లో ఆ కళ్ళు తీసి పెడుతున్నప్పుడు మీకు ఎలా అనిపించింది?
సాంగ్స్ కానీ, ఆ ఎమోషన్స్ కానీ, ఆ విజువల్స్ కానీ చాలా బాగున్నాయి.
Yes yes yes, okay okay, thank you, thank you.
ఇక్కడ చూడండి, అభిమానులు ఓ పెద్ద కేకుతో ఈ సినిమా సక్సెస్ కోసం బెస్ట్ విషెస్ చెప్తున్నారు. అలాగే ప్రభాస్ అభిమానులు, మంచు విష్ణు అభిమానులు పాలాభిషేకం చేస్తూ పూలు జల్లుతూ సందోహాలు చేస్తున్నారండి, సందడి చేస్తున్నారు. సో మీరందరూ కూడా ఒకసారి తప్పకుండా వచ్చి ఈ సినిమా చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియోస్ లైక్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.